Hi అండి, రవ్వ లడ్డు అంటే ఎంతమందికి ఇష్టం? చాలా సింపుల్ ప్రాసెస్లోని ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిపోయాక మనం డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించుకోవాలండి. నేను ఇక్కడ వచ్చేసరికి కిస్మిస్, బాదం, అలాగే జీడిపప్పు వేయించుకుంటున్నాను. ఇది మీకు మూడు వేయాలని రూల్ ఏం లేదు, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్ వేసుకోవచ్చు. చక్క కిస్మిస్ అండ్ బాదం అలాగే జీడిపప్పు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఇలా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లోని మనం 2 కప్పుల గోధుమ నూక అయితే వేసుకోవాలండి. బొంబాయి రవ్వ నేను వచ్చేసరికి 2 కప్స్ బొంబాయి రవ్వకి ఈ రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి తగ్గట్టు మీకు ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా క్వాంటిటీ చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే దీన్ని తగ్గించి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నూకలని పావు కప్పు కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము అయితే నేను వేసుకున్నానండి. ఒకవేళ మీకు ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. నా సజెషన్ ఏంటంటే పచ్చి కొబ్బరి టేస్ట్ బాగుంటుంది, ఎండు కొబ్బరి కొంచెం ఆయిల్ స్మెల్ అనిపిస్తుంది. చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం నూకని లో ఫ్లేమ్లోని వేయించుకోవాలి దగ్గరుండి. ఇది వేగిపోయాక వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. కొబ్బరి అలాగే నూక వేగిపోయాక వేరే ప్లేట్లోకి తీసుకోవాలి మొత్తాన్ని. ఇప్పుడు దీనిలోని ఒక కప్పులాగా పంచదార పొడి అయితే వేసుకోవాలండి. ఒకసారి బరకగా మిక్సీ చేసుకొని పంచదార పొడిలా చేసుకొని వేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 3 టేబుల్ స్పూన్ నెయ్యిలాగా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. నూక, పంచదార, డ్రై ఫ్రూట్ చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం బాగా పట్టేటట్టు నూక పంచదార మొత్తం కలిపేసుకొని కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం వేస్తూ మనం ఈ నూకను మొత్తం కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. పాలు ఒకసారి వేసేయొద్దండి, తక్కువ వేసుకొని ఉండ అవుతుందో లేదో చూసుకొని మనం మళ్ళీ పాలైతే వేసుకోవాలి. ఇలా పాలు వేసి మనం రవ్వ లడ్డు చేస్తే మరింత టేస్టీగా ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు. ఏమైనా అకేషన్స్ అయినప్పుడు, ఫెస్టివల్స్ అయినప్పుడు, చక్క బర్త్డేస్ అలాంటి ఏ సందర్భంలో అయినా సరే చాలా ఈజీగా మనకి స్వీట్ తినాలనిపిస్తే ఎంతో ఈజీగా ఈ రవ్వ లడ్డుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మెజర్మెంట్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే ఎంతో టేస్టీగా రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఇది 15 డేస్ వరకు మన నిల్వ అయితే ఉంటుంది. అంతవరకు ఉంటారండి, చక్కగా తినేస్తారు, అంత బాగుంటాయి టేస్ట్కి అయితే. పంచదార మాత్రం ఒకసారి మిక్సీ చేసినట్లయితే చక్కగా కరిగిపోతుంది మనకి నూకలోని. చూసారు కదా, ఈ విధంగా మనం ఉండేటట్టు చక్కగా చేసుకోవాలి. కావాలంటే కొంచెం నెయ్యి మళ్ళీ యాడ్ చేసుకుని మనం ఉండలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని రవ్వ లడ్డూలు కూడా ఈ విధంగానే చక్కగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా ఉండల్లా చుట్టేసుకొని ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకొని చక్కగా రోజుకోకుండా తిన్నట్లయితే చాలా మంచిది. అలాగే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. స్వీట్ తినాలనిపించినప్పుడల్లా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది ఈ స్వీట్ కూడా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching. Bye.